Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవని ఒక మంచి వీడియోతో. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. బాబా బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి. మీరు అనుకున్న ఏదైతే గోల్స్ ఉన్నాయో అవన్నీ రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి మీద కూడా బాబా కరుణ చల్లగా అంత మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒకటి వాళ్ళైతే షేర్ చేసుకుందామని వచ్చానండి. నిన్న నేను ఒక మీ వీడియో పెట్టాను కదా, కోచెస్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి. ఆ వీడియోకి అయితే రెస్పాన్స్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొత్త కోచెస్ చాలామంది మనల్ని అడిగారు, అప్రోచ్ అయ్యారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ వీడియో చేసినందుకైతే. సేమ్ టైము ఇంకోటి ఏంటి అంటే ఎర్లీగా సక్సెస్ వచ్చేసిద్ది అని అనుకుంటున్నారు. అంటే ఏదో ఇక్కడ ఏదో ఊరక డబ్బులు వచ్చేస్తాయని అని అనుకుంటున్నారు. అలా అస్సలు అనుకోవద్దండి. ఈ మీరు ఒక జాబ్ తెచ్చుకోవాలి అంటే ఎన్ని సంవత్సరాలు కష్టపడతారు బయట? ఒక అంటే చదువుకోవాలి మనం ఆల్మోస్ట్ ఒక ఇరవై ఏళ్ళు చదువుకుంటే కానీ ఒక మంచి జాబ్ అయితే మీకు రాదు. కానీ ఇక్కడ మీరు కనీసం ఒక వన్ ఇయర్ టైం పెడితే మాత్రమే మీకు మీరు అనుకున్న ఏదైతే గోల్స్ ఉన్నాయో అవి రీచ్ అవ్వడానికి ఉంటుంది. అంటే ట్రైనింగ్ అయితే ఉంటుంది కదండి. మీరు వెల్నెస్ కోచ్గా మారాలి, ఎవరికి ఏ పర్సన్స్కి ఏమి ఇవ్వాలి, హైట్ వెయిట్ని బట్టి ఏమి ఇవ్వాలి, స్కిన్కి ఏంటి, అలా రకరకాలు ఉంటాయి కదండి. కిడ్స్కి ఏంటి, స్కిన్కి ఏంటి, బోన్ బోన్ హెల్త్ ఏంటి, మరి వెయిట్ లాస్కి ఏంటి, వెయిట్ గెయిన్కి ఏంటి, ఇలా రకరకాలు ఉంటాయి కదండి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి కదా, ఈ ప్రోడక్ట్ నాలెడ్జ్ తెలుసుకోవాలి కదా, పర్సన్స్ మరి ఏమి ఏ హైట్ వెయిట్ తగ్గట్టు ఏమి ఇవ్వాలో తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలుసుకోవడానికి మినిమం టైం అయితే పడుతుంది కదండి. మరి ఇవన్నీ మీరు ఎలా నేర్చుకుంటారు అంటే మా దగ్గర జూమ్ కాల్స్ ఉంటాయి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఇవన్నీ మీరు చక్కగా నేర్చుకోవచ్చు. నేనేమి ఒకే రోజులో ఇలా సక్సెస్ అయిపోయి రాలేదండి. మీరు నా జర్నీ చూడొచ్చు. నేను వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. నేను కష్టాన్ని చాలా ఇష్టపడ్డానండి, ఇష్టపడి చేశాను. చాలా ఇష్టాన్ని వదులుకున్నాను, చాలా కష్టపడ్డాను. ఆ పని కూడా నేను చాలా ఇష్టంగా ఫ్యాషన్గా చేశాను. ఈ నాలుగు సంవత్సరాలు మీరు నన్ను గమనించండి, నా వీడియోస్ చూడండి. యూట్యూబ్లోనే ఉన్నాను నేను, ఈ మూడు సంవత్సరాల నుంచి యూట్యూబ్లోనే ఉన్నాను. మీరు మూడు సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళి వీడియోస్ చూడండి, నేను యూట్యూబ్లోనే ఉన్నాను. అప్పుడు ఎలాంటి కంటెంట్ చేశాను, ఇప్పుడు ఎలా, నా ఫస్ట్ వీడియో చూడండి. ఎవరన్నా కుదిరితే ఒక్కసారి నా ఫస్ట్ వీడియో చూడండి. ఎలా ఉంటానంటే ఇంత ఇంత చెబ్బి వేసుకొని అసలు మాట్లాడటం చేత కాదు, ఏం కాదు. మరి అలా నుంచే నేను స్టార్ట్ అయ్యాను. మరి నేను ఊరికి వచ్చేసానా, ఒక రోజులో వచ్చేసానా, ఒక నైట్లో వచ్చానా, ఒక ఆరు నెలల్లో వచ్చానా కాదు. ఒక మూడు సంవత్సరాల కష్టం నన్ను ఇక్కడ దాకా నిలబెట్టింది. కానీ ఇక్కడ ఇది మాత్రం ఒక మంచి పొజిషన్ అనే చెప్పొచ్చు. చాలా చాలా ఒక అమ్మాయికి, ఒక నార్మల్ హౌస్ వైఫ్ అమ్మాయికి ఇంత మంచి అచీవ్మెంట్స్ అయితే వచ్చినాయి అంటే ముందైతే నేను అనుకునేది బాబా బ్లెస్సింగ్స్. నన్నైతే ఈ దారిలో నడిపింది ఆయనే అయితే నేను అనుకుంటున్నానండి ఖచ్చితంగా. ఎందుకు అంటే నేను వెయిట్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు చాలా బాధపడుతూ ఉన్నాను. చాలా బాధపడుతూ ఉన్నప్పుడు నేను ఒకటే మొక్కున్నాను అనమాట, స్వామి ఏంటిది ఇలా ఉంది నా లైఫ్, నేను ఇలా ఇది కాదు కదా, నేను ఇలా ఉండాలని అనుకోలేదు కదా, ఎందుకు ఇలా ఉన్నాను అని ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, ఒక రెండు సంవత్సరాలు ఆయన్ని చాలా ప్రేమించాను, చాలా పూజలు చేశాను. తర్వాత నాకు ఈ హెర్బల్ లైఫ్ పరిచయం అయింది. పరిచయం అవడం ఏంది, వెయిట్ లాస్ అవడం ఏంటి, తర్వాత కోచ్ ఆప్షన్ ఉందని తెలుసుకున్నాను. తెలుసుకొని ఇట్లానే మీలాగే వీడియో చూసి తెలుసుకున్నాను తెలుసుకున్నాను అడిగాను, కోచ్ ఆప్షన్ తీసుకున్నాను. ఈ మూడు సంవత్సరాల్లో మోర్ మోర్ నేను థర్టీ త్రీ కేజీస్ తగ్గడమే కాకుండా వందల మంది ముప్పై పేజీల పైన తగ్గారు మన దగ్గర. అందుకని మనం ఇంత కంపెనీలో ఇంత మంచి పొజిషన్లో ఇంత మంచి ఒక లైఫ్ స్టైల్ అయితే లీడ్ చేయగలుగుతున్నాం.
అంతే కదా, నేనైతే అదే అనుకుంటాను. ఇవాళ గురువారం గుడికి వెళ్ళాను, నేను అనుకున్నాను ఒక్క మూడు నాలుగు సంవత్సరాల క్రితం నా లైఫ్ ఎలా ఉంది స్వామి, ఇవాళ నా లైఫ్ ఎలా ఉంది, చాలా చాలా thanks, నువ్వు నడిపిన మార్గమే, నువ్వు చెప్పిన మార్గంలోనే నేను వెళ్తున్నాను. చాలా చాలా మంచి మంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, అంటే నాకు వచ్చిన నా కోచెస్ అందరు నా ఫ్యామిలీయేనండి. ఎంత ఎంత మంచి మంచి వాళ్ళని నాకు పరిచయం చేసావు, వీళ్ళందరూ నన్ను ఎంత ప్రేమిస్తున్నారు, ఎంత ఆదరిస్తున్నారు. నా కస్టమర్స్ అయినా సరే ఎంత ఆదరిస్తారో నన్ను, మీరు అసలు బిలీవ్ చేయలేరు. అంత ఆదరిస్తారు, అంత ప్రేమిస్తారు, అంత మంచిగా చూసుకుంటారు. అసలు నన్ను చూస్తేనే వాళ్ళకి ఆనందం వచ్చిద్దని చెబుతారు, మీ మాటలే మాకు బలం అని చెబుతారు. చాలా చాలా ఇంత మంచి ఒక ఫ్యామిలీని ఇచ్చావు, thank you so much అని అయితే వాళ్ళు వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను. గురువారం కంపల్సరీ నేను గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తానండి. చాలా చాలా అసలు నాకు ఒక్కటేనండి, నేను నాకు ఈ కష్టం ఉంది స్వామి అని చెప్పానంటే చాలు, అది అయిపోతుంది. ఈ కష్టం వస్తుంది స్వామి, లేదు నాకు ఈ ఇబ్బంది ఉంది, నాకు ఈ కష్టం ఉంది, అయిపోతుంది. అసలు ఎలా అయిపోతుందో కూడా నాకు తెలియదండి. ఫస్ట్ నుంచి ఇంకా నాకు ఇది ఉంది ఇది ఉంది అని చెప్తున్నానా, అది ఆ మంత్కో సెకండ్ మంత్కో అసలు ఇంకా అక్కడ అక్కడ నేను ఉండను, ఆ కష్టంలో నేను ఉండను, ఆ బాధలో నేను ఉండను, ఏముండను, పక్కకు వచ్చేస్తా. మరి ఆయన అలా నడిపిస్తాడో చేయబట్టుకొని అలా తీసుకెళ్తాడో నాకు అర్థం కాదు. నేను ప్రతిసారి అసలు నీ దగ్గర తీరని కోరికే ఉండదా స్వామి అని నేనే అంటాను అనమాట. ఏం కోరిక కోరుకున్నా తీరిపోయింది నీ దగ్గర అని చెప్పేసి అంటాను. కానీ మీరు అనుకోవచ్చు కోరిక కోరుకోకనే తీరిపోదు, దానికోసం కష్టపడాలి. అసలు అది ఏంటి, ఎలా కష్టపడాలి, మీరు ఎలా కోచ్ అవ్వాలి, ఇంకా తెలుసుకోవాలి డీటెయిల్గా అంటే మాత్రం రండి. మీరు కష్టాన్ని ఇష్టంగా పడాలి, పడతాము అనుకున్న వాళ్ళే రండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు వన్ డేలో, వన్ మంత్లో, పది రోజుల్లో, ఇరవై రోజుల్లో సక్సెస్ అవుతామనే మైండ్ సెట్తో మాత్రం ఉండొద్దు. కనీసం minimum three months, four months, five months, six months, ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ స్పాన్లో అయితే మాత్రం మీరు చాలా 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 మంచి సక్సెస్ అయితే చూసుకుంటారు. ఇదైతే ఉద్యోగం కాదు, అంటే మీకు డబ్బులు ఇచ్చేయటం, మీకు డబ్బులు ఇచ్చేసి చేసేసే అలాంటిది కాదు ఇది. ఇది ఒక బిజినెస్. బిజినెస్ అంటే ఎలా ఉంటుంది మీకు తెలుసు కదా. బిజినెస్ అంటే మన ఈలోపే ఫోన్ వచ్చింది, మన కస్టమర్లు ఫోన్ చేస్తే నేనైతే ఎత్తకుండా ఉండనండి. కోచెస్ అయినా కస్టమర్స్ అయినా, నేను ఎంత బిజీలో ఉన్నా, ఏ వీడియో చేస్తున్నా, నన్ను నిలబెట్టింది నా కస్టమర్లు, నా కోచెస్. ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చిన నా లైఫ్ జర్నీ మొత్తం వాళ్ళే కాబట్టి నేను కంపల్సరీ అండి అలాంటి వాళ్ళకైనా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. చాలామంది అనుకుంటారు అంటే మేడం ఇలా ఉన్నారు మాతో మాట్లాడతారు మాట్లా, కానీ వాళ్ళు ఒకసారి మాట్లాడాక అంటారు చాలా చాలా thanks madam, మీరు అసలు ఇలా మాట్లాడతారని మేము అనుకోలేదు, మీరు ఇంత మంచిగా రెస్పాండ్ అవుతారని అనుకోలేదు అని అయితే అంటారనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను చాలా అవమానాలు పడి చాలా బాధలు పడి ఇక్కడ దాకా వచ్చాను. ఎవ్వరు నాలాగా ఇబ్బంది పడకూడదు, నాలాగా అవమాన పడకూడదు అంటే తెలుసు కదా, ఆ పెయిన్ అయితే తెలుసు కదా మనకి. ఆ పెయిన్ తెలిసినప్పుడు మళ్ళీ మనం ఆ పెయిన్ అయితే ఇవ్వం కదండి ఎవరికి, ఇవ్వను ఖచ్చితంగా. సేమ్ టైం మీరు కోచ్ అవ్వాలి అనుకున్నారనుకోండి, this is the best platform, this is the best group. అంటే నేను ఇప్పుడు నేను ఏదైతే ఉన్నానో ఆ గ్రూప్లో నేను ఇంతవరకు ఎక్కడా ఇబ్బంది పడలేదండి. నేను మనస్ఫూర్తిగా గురువారం రోజు నేను చెప్తున్నాను మీ అందరికీ, ఎప్పుడు నన్ను మా ఆర్గనైజేషన్ ఇబ్బంది పెట్టలేదండి ఇంతవరకు. చాలామంది హెర్బల్ లైఫ్లో వాళ్ళు కోచెస్ అలా అంటారు, ఇలా అంటారు, వాళ్ళు చెప్పిందే వినాలంటారు, ఇంకోటి ఇంకోటి అలా ఉంటాయేమో. నాకైతే అసలు అలా ఉండదు. చాలా ఫన్ అండ్ మ్యాజికల్గా ఉంటుంది అనమాట నా పని. నాకు నా కోచెస్తో ఉంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. చాలామంది కోచెస్ వాళ్ళకి వీళ్ళకి కొంచెం ట్రాష్లు కానీ ఇంకోటి ఇబ్బంది కానీ ఇంకోటి ఇబ్బంది కానీ ఇలా ఉంటారు. నాకు అసలు అలా ఏముండదు. నాకైతే ఎప్పుడు మా కోచ్తో ఉండాలా, ఎప్పుడు మా మెంటర్తో ఉండాలా, ఎప్పుడు మా ఆర్గనైజేషన్తో ఒక మీటింగ్ జరిగితే వాళ్ళతో ఉండాలి, నా కోచెస్తో ఉండాలి, ఎప్పుడు మేము వెకేషన్కి వెళ్ళాలి, ఎప్పుడు ఒక మీటింగ్ జరిగితే అందరం కలిసి ఉండొచ్చు, ఇలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి నాకు ఒక మూడు సంవత్సరాల్లో కూడా నేను ఎటువంటి ఒక్క చిన్న ఇబ్బంది కూడా పడలేదండి. నేను ఒకవేళ ఇప్పుడు విజయవాడ వెళ్తాను, ఇవాళ పిడుగురాళ్ళలో ఉన్నాను, ఉదయం విజయవాడ వెళ్తున్నాను, సాయంత్రం నేను ఇంటికి వచ్చిందాక కూడా మా కోచ్ నన్ను కేర్ తీసుకుంటారు. ఇంటికి వెళ్ళాక, అంటే నేను రావడానికి ఒక త్రీ అవర్స్ పడుతుంది కదా మళ్ళీ ఇక్కడికి వెళ్ళావా, వెళ్ళాక నాకు కాల్ చెయ్యి, మళ్ళీ కాల్ చేసి నేను సేఫ్గా రీచ్ అయినా లేదా చూసుకుంటారు. త్రీ ఇయర్స్ తర్వాత కూడా మీరు ఒకసారి గమనించండి, వచ్చిన కొత్తలో చూసుకున్నారు అంటే అదొక లెక్క, తర్వాత చూసుకు అంటూ తర్వాత కూడా చూసుకుంటున్నారు, కేరింగ్ ఇస్తున్నారంటే ఎలా అనిపిస్తుంది మనకి. అంటే ఇంక అసలు ఆ ప్రేమ బాండింగ్ వేరే లెవెల్ అండి. అంటే మనం ఫ్యామిలీ కాకపోవచ్చు, ఒక రక్తం పంచుకొని పుట్టకపోవచ్చు, కానీ ఆ ప్రేమ అసలు వేరే లెవెల్లో ఉంటుంది అసలు. అంటే మన ఇంట్లో వాళ్ళు ఎలా అయితే మనకు అన్న, తమ్ముడు, భర్త, మన పిల్లలు ఎలా అయితే మనల్ని కేర్ తీసుకొని మీరు జాగ్రత్తగా రీచ్ అయ్యారా, మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి వచ్చారని చూసుకుంటారు చూడండి, అంతకన్నా బాగా. ఇంకా వెకేషన్స్కి వెళ్ళామంటే వాళ్ళ పిల్లలు ఎలా ఎంజాయ్ చేయాలని వాళ్ళు అనుకుంటారో మమ్మల్ని అంత బాగా ఎంజాయ్ చేసేలాగా చూసుకుంటారు. ఆ ప్లేస్ని, ఆ ఫుడ్ని, ఆ వాతావరణాన్ని, వీళ్ళు ఈ వాతావరణంలో ఎంజాయ్ చేయగలుగుతారా, ఇక్కడ బాగా ఉంటుందా, అంత బాగా చూసుకుంటారు. మేము అక్కడ ఏదైనా ఫోన్ మాట్లాడి వర్క్ చేస్తున్నా సరే ఆపేయండి, ఏం కాదు, రోజు వర్క్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు వెకేషన్కి వచ్చారు, మీరు మంచిగా ఎంజాయ్ చేయండి, ఇక్కడ ఫోన్స్ ఏమొద్దు, ఇక్కడ వర్క్ ఏమొద్దు అని చెప్పేస్తారు మా మేడం అయితే. సార్ కూడా అంతే చెప్తారు, మా మెంటర్ కూడా అంతే చెప్తారు, మీరు వెకేషన్కి వచ్చారు మంచిగా ఎంజాయ్ చేయండి, మీరు ఇప్పుడు ఎంజాయ్ చేసే మూడ్లో ఉన్నారు, ఎంజాయ్ చేయండి, ఇంటికి వెళ్ళాక మళ్ళీ వర్కే కదా చేస్తారని అంటారు. అంటే చూసుకోండి, ఇప్పుడు పని చేస్తే పని చేయాలనే కదా ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు, వాళ్ళు కోచ్ అయిన వాళ్ళు మెంటర్ ఏం పని చేయాలి అనే అనే కోరుకుంటారు. కానీ అక్కడ అలా కాదు, వాళ్ళ పిల్లలు ఎలా ఎంజాయ్ చేయాలి, ఒక వెకేషన్కి వస్తే వాళ్ళ సొంత పిల్లలు ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటారు, మమ్మల్ని అలా ఎంజాయ్ చేయి చేయించాలని వాళ్ళు అనుకుంటారు. ఇంతకన్నా మంచి ఆర్గనైజేషన్ ఎక్కడన్నా ఉంటుందా అండి? మా దగ్గర ఒక్క రూపాయి తీసుకోరండి, నేను బిలీవ్ చేసి చెప్తున్నా, ఒక రూపాయి తీసుకోరు. నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళ దగ్గరకు కూడా నేను ఒక్క రూపాయి అయితే తీసుకోనండి. మీరు ఎవరైతే మా ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారు, కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఈ వీడియో చూసి ఇక్కడ నెంబర్ ఉంది, నెంబర్ చూసి మీరు ఈ గురువారం పూట నిర్ణయం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీ నెంబర్ సేవ్ చేసుకుంటాను, మిమ్మల్ని ఖచ్చితంగా ఒక మంచి కోచ్గా నేను తీర్చిదిద్దుతాను. మీరు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు అందరూ చేయొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. చిన్నపిల్లలైనా చదువు ఉందా చదువు లేదా, ముసలి వాళ్ళు, మా ఆర్గనైజేషన్లో అరవై ఏళ్ళు పైన వాళ్ళు కూడా చేస్తున్నారు, డెబ్బై ఏళ్ళు వాళ్ళు కూడా చేస్తున్నారు, యాభై ఏళ్ళు వాళ్ళు చేస్తున్నారు. అమెరికా వెళ్ళి రిటర్న్ వచ్చి ఇక్కడ వెల్నెస్ కోచ్గా చేస్తున్నారు. అమెరికాలో జాబ్ చేసి మళ్ళీ అమెరికా నుంచి ఇండియా వస్తే మళ్ళీ అమెరికా వెళ్ళాలని అనుకుంటాం కదా మనం, అలా కాదు, ఇక్కడ ఒక వెల్నెస్ కోచ్గా చేస్తున్నారు.
డాక్టర్స్ ఉన్నారండి, మీరు నమ్మరు. పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అసలు మీరు నమ్మరు, ఎస్ఐ రేంజ్ అలాంటి వాళ్ళు కూడా చేస్తారు. డాక్టర్స్ చేస్తున్నారంటే ఇంక మీరు ఎంత బిలీవ్ చేయొచ్చు దీన్ని చెప్పండి. మీరు మాత్రం వెల్నెస్ కోచ్ అవ్వాలి, మా ఆర్గనైజేషన్లో మా పవర్ టీంలో మీరు యాడ్ అవ్వాలి అనుకుంటున్నారు. మా పవర్ టీంలో యాడ్ అవ్వే అదృష్టం అందరికీ ఉండదండి. వచ్చిన వాళ్ళు మాత్రం నిజంగా అదృష్టవంతులని ఫీల్ అవుతారు. వచ్చి చూడండి, మీకు చాలా చాలా ఏం పోయేదేమి ఉండదు కదా. మీరు ఫస్ట్ వచ్చి రండి, నచ్చిందనుకోండి చూడండి, ఉందనుకోండి ఉండండి, తప్పేముంది, ఏం ఏం పోదు కదా ఇందులో, మీకేం పోయేదేం ఉండదు కదా, మీ దగ్గర మేము డబ్బులు ఏం తీసుకోం కదా, కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. వచ్చి చూడండి, నచ్చితే మాత్రం ఆర్గనైజేషన్తో కలిసిపోతారు మీరు. ఎలా అనిపించింది అంటే మీకు ఒక ఫ్యామిలీ దొరికిన ఫీలింగ్ అయితే వచ్చింది. మా ఫ్యామిలీలో మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అయితే నెంబర్ కాల్ చేయండి, మీరు కోచ్గా మంచిగా అవ్వచ్చు. సేమ్ టైం వెయిట్ లాస్ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీకు హోమ్ డెలివరీ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, కాల్ చేయండి. కస్టమర్ ఐడి కూడా మీకు దొరుకుతుంది మా వైపు నుంచి. జస్ట్ ఒక ఫోన్ కాల్, ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఐడి. మీకు ఏది కావాలన్నా కాల్ చేయండి, నేను మీకు అవైలబుల్గా ఉంటాను, ఫోన్లో మంచిగా మాట్లాడతాను, మీకు అడిగిన క్వశ్చన్స్ అంతకు ఆన్సర్ ఇస్తాను. అలా అని చెప్పి డౌట్స్ కోసం కాల్ చేయొద్దండి ప్లీజ్. మీకు ఎవరికైతే న్యూట్రిషన్ కావాలో వాళ్ళు మాత్రం కాల్ చేయండి, మా వైపు నుంచి మీకు న్యూట్రిషన్ దొరుకుతుంది. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియో అయితే మిమ్మల్ని కలుస్తుంది పావని. బాబా బ్లెస్సింగ్స్తో అందరూ బాగుండాలండి, అందరూ నాలాగా ఒక ఆనందకరమైన సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలి అని నేను కోరుకుంటున్నాను. నాకు ఎక్కువ హౌస్ వైఫ్స్ మంచిగా ఇలా చేసుకోవచ్చు కదా, చేతిలో ఉంది కదా, ఎందుకు పోగొట్టుకుంటున్నారు అని అనిపించిద్దండి. హౌస్ వైఫ్స్ ఈ వీడియో చూస్తున్నా అలా అని మగవాళ్ళు చేయకూడదని కాదు, మీరైనా సరే ఎవరైనా పార్ట్ టైం ఇన్కమ్ కావాలంటే సంప్రదించండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. Vijayawada వెళ్తున్నానండి ఈవినింగ్ దాకా, టెన్ అయింది మళ్ళీ ఇంటికి వచ్చేసరికి. ఇప్పుడు పొద్దున్నే లేచి గుడికి వెళ్ళి వచ్చి విజయవాడ బయలుదేరుతున్నాను. విజయవాడలో మళ్ళీ మన కోచెస్ ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు, అందరినీ చూసుకొని ఈవినింగ్ కల్లా రిటర్న్ రిటర్న్ అయిపోతాను. మళ్ళీ రేపు మార్నింగ్ నుంచి యాజ్ యూజువల్ మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాను. ఎక్కడున్న ఫోన్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మీరు నాకు కాల్ చేయొచ్చు.